హలో అండి, నమస్తే అండి అందరికీ. ఓం నమశివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ మహానంది పుణ్యక్షేత్రం గురించి మీకు వివరించాలని నాకైన దర్శనం అయితే చాలా మంచి దర్శనం అయిందండి. స్వామి దయ ఉన్నట్టుంది నా పైన. నేను ఎప్పుడూ చూడలేదు మహానంది క్షేత్రం. సడన్గా వెళ్ళామన్నమాట. చాలా మంచి దర్శనం అయిందండి. మేము తెల్లవారుజాముని పుష్కరిణిలో స్నానం చేద్దామని ఈ టైంకి వెళ్ళామని. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందండి గుడి ముందు. ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వచ్చి స్నానాదులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మహానందిలో పుష్కరిణి గురించి అండి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మహానంది క్షేత్రంలో పుష్కరిణి నీటి ప్రవాహం వల్ల ఎంత భూమికి నీరు అందుతుందో తెలుసా అండి మీకు? నేను తెలుసుకున్నాను, మీకు వివరిస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నీరు నిజంగా ఉందండి. మనం పిన్నిస్ వేస్తే కనిపిస్తుంది అనమాట అండి. చూసారా, ఎప్పుడు ఇలాగే ఉంటుందంటండి పుష్కరిణిలో వాటరు. ఈ నీరు ఐదు అడుగుల లోతులో ఉంటుందండి ఎప్పుడు కూడా. ఈ నీరు స్థానిక రైతుల భూములకి కూడా పంపబడుతుందంటండి. ఈ నీటి ప్రభావం వల్ల ప్రభావం వల్ల సేద్యమయ్యే నీరు భూమి ఎంతో తెలుసా అండి? రెండు వేల ఎకరాలేమో స్వామివారి స్వామివారికి ఉన్న ఆస్తులకి అదే ఆ పంటకి పంపబడుతుంది అంటండి. ముప్పై వేల ఎకరాలు అయితే బయట రైతులకి ఇస్తారంటండి. రెండు వేల ఎకరాలంటే దేవస్థానం భూమి అనమాట అండి. ముప్పై ఎకరాలు మూడు వేల ముప్పై వేల ఎకరాలంటే అది బయట రైతులకి ఇస్తారంటండి. అదే నీటి మీద ఆధారపడి ఉంటాయి కదండి పంట, వాటికి స్వయంభూ ప్రసరణ అనమాట అండి ఈ నీరు. మహానంది పుష్కరంలో నీరు భూమి అడుగు నుంచి వస్తుందండి. నేను జూమ్ చేస్తున్నాను చూడండి, ఈ తొండంలా ఉందో చూసారా, ఇదిగోండి అక్కడి నుంచే వస్తుందంటండి. ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియదంటండి. ఆ నీరు భగవంతుడు మాయ అనమాట అండి. అదే దాన్ని మించి పైకి ఎప్పుడు నీరు వెళ్ళదంటండి. ఇది ప్రకృతి కల్పితంటండి. నీటి ఉత్పత్తి కేంద్రం ఎండాకాలంలోనూ వర్షాకాలంలోనూ ఏ ఋతువుల్లోనైనా సరే నీటి ప్రవాహం ఎప్పుడూ ఉంటుందంటండి. ఎంత ఎండ రాని ఎంత వాన రాని అదే ఎత్తులో ఉంటుందంటండి. మళ్ళీ పైకి కూడా వెళ్ళదంట. ఈ నీరు వర్షాకాలంలో వేడిగా, వేసవికాలంలో చల్లగా ఉష్ణోగ్రతను బట్టి తీసుకుంటుందంటండి. మన మనకి ఎలా కావాలో అలాగ వస్తుందంటండి.
ఈ స్వచ్ఛమైన మిల్ మినరల్ వాటర్ కంట ఇంకా తేటగా ఉందండి ఎంతమంది స్నానం చేసినా కానీ. అలాగే చూడండి కనిపిస్తున్నారు స్వామివారు గుడి అదేనండి. ఆ ఫోన్ కొంచెం అక్కడ వరకు అలౌ చేశారు నాకు, అక్కడ వరకు నేను వీడియో తీయగలిగాను. ఈ చే ఈ నీరు చిన్న ఆనకట్ట ద్వారా బయటకు చేరి వేగంగా పొలాలకు పంపబడుతుందంటండి. బయట కూడా చూపిస్తానండి, బయట కూడా స్నానాలు చేస్తున్నారు. ఈ నీటి ప్రవాహ ఆలయం నుంచి బయటకు నీరు ప్రవహించే కాలువలు ఉన్నాయంటండి. ఈ కాలువల ద్వారా వేరే సాగు భూమి రైతులకి, పండ్ల తోటలకి నీరు అందిస్తారంటండి. ఇది భారతదేశంలో అత్యంత శుభ్రమైన పుష్కరిణిగా పరిగణించబడుతుందంటండి. భక్తులు ఈ నీటిలో స్నానం చేయడానికి పవిత్రంగా భావిస్తారండి. నిజంగా చాలా అదృష్టం ఉంటే కానీ మనం స్నానం చేయలేమండి ఇందులో. మహానంది కోనేరులో భూమి లోతుల్లో ఉన్న ప్రకృతి సిద్ధమైన ఝరి నుండి ఉద్భవిస్తుందంటండి నీరు. ఇది ఎప్పుడు ప్రవహిస్తూ ఉండే పవిత్ర నీటి ప్రవాహంలో ప్రసిద్ధి చెందిందండి. చూసారా, మేము లోపల చేసామండి, ఇది బయట. ఈ పక్కనేమో మగవాళ్ళు చేస్తున్నారండి, అటుపక్క ఆడవాళ్ళు స్నానం చేస్తున్నారు. ఈ నీరే ఇవ్వండి ఇలా బయటికి వెళ్ళి పంట పొలాలకు వెళ్తుందంటండి. చేపలు చూసారా ఎన్ని చేపలు ఉన్నాయండి. లోపల మేము స్నానం చేసిన దగ్గర ఇంకా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయండి. అలాగే ఉంటాయంటండి అవి, ఎప్పుడూ ఉంటాయంట. అలాగా మనం పిన్నిస్ వేస్తే కనపడుతుంది అనమాట నీరు. ఇది ఇంకా బయటకు వెళ్ళిపోయే నీరు అనమాట. పుష్కరిణి అయితే అండి నిజంగా చాలా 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 బాగుందండి. ఆ శివయ్య మాయ అండి అంతానే. లేకపోతే ఎక్కడి నుంచి వచ్చి ఇప్పుడు వర్షాకాలం కొంచెం నీరు ఎక్కువైనప్పుడు పొంగుతుంది కదండి, అలా కూడా పొంగదంటండి. ఎప్పుడు ఐదు అడుగుల లోతులోనే ఉంటుందంటండి. అది దాటి వెళ్ళొచ్చు కదా, వెళ్దంట. మరి ఏం మాయో చూడండి, భగవంతుని మాయ కాకపోతే. అదండి పుష్కరిణి అయితే. మహానంది పుష్కరిణి గురించి మీకు ఇది చెప్పాలనిపించింది. అక్కడ ఒక అడిగితే చెప్పారు ఇదంతా, నాకు మీకు చెప్పాలని అనిపించింది అనమాట. ఇదిగోండి ఇలా లోపలికి వెళ్ళాలండి దర్శనానికి. చూసారా, చాలా ఖాళీ స్థలం ఉందండి చుట్టూరుని. ఇదే ఎంట్రన్స్ అండి. లోపల లోపల చాలా పెద్ద ఖాళీ అండి. నేను బయట నుంచి అనుకోండి స్వామివారు అక్కడే ఉన్నారండి, కనిపించారు. నేను అక్కడి వరకు అయితే ఫోన్ తీసుకెళ్ళానండి. ఇంకా అక్కడి నుంచి ఫోన్ కట్ చేయాల్సి వచ్చింది. గజస్తంభం చూసి దండం పెట్టుకోండి. ఓం నమః శివాయ. మహానందీశ్వర తండ్రి, అందరినీ కూడా చల్లగా చూడాలి నువ్వు భగవంతుడా అనుకుని దండం పెట్టుకున్నాను నేను. అందరూ బాగుండాలండి. అందులో మన వంటలు చూసారండి. ఇక్కడ వరకు అయితే ఎలా అయిందండి. బ్యాగ్లో పెట్టేసా ఫోను. ఇంక ఫోన్ లాగేసుకుంటారని భయం వేసింది. తీనివ్వాలి కానీ లోపల కూడా తీసేస్తాను అనమాట. ఇంక చాలా భయపడ్డా. అప్పుడు ఫోన్ అయితే అమ్మవారండి, కామేశ్వరి అమ్మవారంట, హారతి ఇచ్చారండి. చాలా బాగా చూసాం. అయితే బయట నందీశ్వర స్వామి ఉన్నారండి. ఒకసారి వీడియో తీస్తుంటే కొంచెం దూరంలో ఉన్నారనమాట గుడికి. వర్షం వచ్చేసిందండి. మళ్ళీ ఆగుతానండి, వర్షం తగ్గే వరకు అక్కడే ఉండి మళ్ళీ ఆ నందీశ్వరునికి మొత్తం రౌండ్ తిరిగి వీడియో తీశానండి. చాలా పెద్ద పెద్ద నంది అండి ఈ నంది. చాలా ప్రశాంతంగా ఉందండి. అక్కడ కూర్చుని చాలాసేపు అయితే కూర్చున్నాము. చూడండి, ఇక్కడ కూడా చాలా ఖాళీ అండి. ఈ నంది గురించి కూడా అక్కడ చెప్పిన వాళ్ళని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే చిన్న నందే ఉండేది, అలా ఎదిగింది అంటున్నారు. మరి నాకైతే తెలియదండి ఈ నందీశ్వరుని గురించి, అక్కడ ఎవరినన్నా అడిగితే తప్ప. చాలా బాగుంది కదండి, ప్రశాంతంగా ఉందండి. జనం ఎక్కువ లేరు, వర్షం వత్తం వల్లనే. నేనైతే వర్షం తగ్గే వరకు కూర్చుని మరి వీడియో తీసుకున్నానండి. ఆ గంటలో అసలు ఎంత చక్కగా చిక్కారో మరి చూడండి. నేను అనుకునేదాన్ని ఎవరన్నా వీడియో పెడుతుంటే ఎప్పుడు చూస్తానో నేను ఈ నందీశ్వరుణ్ణి అనుకునేదాన్ని. నందీశ్వర గుడికి అయితే వెళ్ళాను, నందిని కూడా చూశాను. నాకు చెప్తాం రాకపోయినా కానీ మీరు అర్థం చేసుకోవాలి నన్ను, ఆనందం అన్నమాట అండి. చుట్టూ కూడానండి శివలింగాలు పెట్టారండి. ఆ నందీశ్వర నంది చుట్టూరు కూడా శివలింగాలు పెట్టారు. నందీశ్వరుని దర్శనం అయితే అండి శివలింగం ఎలా ఉందనుకుంటున్నారు, మన శివలింగంలాగా లేదండి, నంది మోడల్లోనే ఉన్నదన్నమాట అండి నందీశ్వరుడు. ఆ నందీశ్వరునికి కిందన కూడా నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయండి. ఎప్పుడు అలా ఉంటుందంటండి తడి. నిజంగా చాలా ధన్యం అనిపించిందండి నాకు ఆ దర్శనం చేయించుకున్న తర్వాత. స్పర్శ దర్శనం జరిగిందండి నందీశ్వరునికి కూడా. చాలా చాలా సంతోషం అనిపించింది. హ్యాపీ అండి. మనం ఒక్కొక్క గుడికి వెళ్ళామంటే ఒక్కొక్క అనుభూతి వస్తుందండి. నాకు నిజంగా నందీశ్వరుని గుడికి వెళ్ళినందుకు కామేశ్వరి అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయిందండి. అమ్మవారి స్వయంభూ హారతులు అవి ఇచ్చారు. మేము అక్కడ ఉండగానే మంచిగా దర్శనం అయిందండి. శివయ్య అనుగ్రహం ఇప్పటికి అయినట్టుంది. ఇప్పుడు తీసుకెళ్ళారు నన్ను. ఆ స్వామి దర్శనం చాలా బాగా అయిందండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. కుదిరిన వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. ఎంతసేపు నా వీడియో చూసి నన్ను ప్రోత్సహించిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఓం నమ శివాయ. గంటలు చూసారండి ఎంత చక్కగా చెక్కారో నందికి.
గుడి ఆవరణలో అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఆసనం వేసి కూర్చున్నారో.
నందీశ్వరుడు అంటున్నాను, నంది అండి చూడండి. Thank you అండి అందరికీ.
శ్రీమాత్రే నమః.